హాయ్ అండి, welcome back to our YouTube channel. So ఈ వ్లాగ్ వచ్చేసి it's all about temples. So మేము మా Anniversary రోజు టెంపుల్స్కి వెళ్ళాము. ఆ మెమరీస్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తుంది. ఈసారి నేను, మా మామ, మా రుద్రాంశ్ అండ్ మా అమ్మ, మా అత్తమ్మ, మా మామయ్య అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ అయితే తిరుత్తనికి వెళ్తున్నామండి. మాకు కూడా తెలియదు మేము తిరుత్తనికి వెళ్తున్నామని. మా మామ సడన్గా ప్లాన్ చేశారు. మా రుద్రాంశ్ అయితే నిద్రపోతున్నాడండి. సో వాడు ఎంత నిద్రపోయినా కూడా మేము గుళ్ళోకి ఎంటర్ అవగానే లేసేసాడు, లోపలికి వెళ్ళంగానే. ఈసారి అయితే మా రుద్రాంశ్ కార్ సీట్ అయితే తేలేదండి మేము, because మాకు తెలీదు మేము ఇంత దూరం వస్తున్నామని. మా వాడు చూడండి ఎంత క్యూట్గా నిద్రపోతున్నాడో. ఇంకా కొండ అయితే వచ్చేసిందండి. ఎంట్రన్స్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. లోపల వ్యూ అంతా చూపిస్తాను, కంపల్సరీగా చూడండి. కొండ మొత్తం చాలా బాగుందండి, చాలా ప్లెజెంట్గా ఉంది. ఫైనల్గా అయితే కొండ మీదకి రీచ్ అయిపోయామండి. ఇంకా కార్ పార్కింగ్ చేసేసి గుడిలోకి వెళ్ళిపోతాము. మా రుద్రాంశ్ అయితే ఇంకా నిద్రపోతూ ఉన్నాడండి. మీలో ఎంతమంది తిరుత్తనికి వచ్చారో కమెంట్ అయితే చేసేయండి. ఈసారి జనాలు చాలా ఎక్కువగా వచ్చారండి. హాలిడేస్ కదా, చాలామంది వచ్చారు. ఇంకా వెళ్తున్నప్పుడు చాలా అమ్ముతూ ఉంటారండి. ఒకసారి మొత్తం వ్యూ చూపిస్తాను, చూసేయండి ఎలా ఉంటుందో. ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి ఇక్కడ కూడా. ఇక్కడ కూడా ఫుడ్ ఫెసిలిటీస్ ఉన్నాయండి. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ ఉన్నాయి. అండ్ స్నాక్స్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయండి. లైక్ సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి మామిడికాయలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మీలో ఎంతమందికి పారాణి అంటే ఇష్టమో కమెంట్ అయితే చేసేయండి. నేనైతే ఈ అచ్చులు పెట్టించుకుంటూ ఉంటాను, పారాణి అంటాం మేము. మజ్జిగలు, కూల్ డ్రింక్స్, సమోసాస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. జామకాయలు, మామిడికాయలు చాలా వెరైటీస్ ఉంటాయి. మా రుద్రాంశ్ స్లీపింగ్ టైం అండి ఇది. జనరల్గా పిల్లలు మార్నింగ్ పూటే నిద్రపోతారు కదా ఎక్కువగా. ఇక్కడే స్లిప్పర్ స్టాండ్ కూడా ఉంది. ఇక్కడ వదిలేసి మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోదాము. మీరు ఎన్నిసార్లు తిరుత్తనికి వచ్చారో కమెంట్ అయితే చేసేయండి. సో మేమైతే వెళ్తూ ఉన్నాం లోపలికి. లోపల కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి టెంపుల్ మొత్తం. ఓవరాల్ టెంపుల్ వ్యూ అయితే చూసేయండి. లైన్ స్టార్టింగ్లోనే మనకి వాటర్ అయితే సప్లై చేస్తున్నారండి. సో డిహైడ్రేషన్ కాకుండా ఉండేదానికి అది కూడా లైట్ చిల్ వాటర్ ఇస్తున్నారండి. నాకైతే ఈ ఐడియా చాలా బాగా అనిపించింది. ఇక మా రుద్రాంశని అయితే ఒక్కొక్కరు షిఫ్ట్ చేసుకుంటూ ఉన్నారు, నాకు నేను ఎత్తుకుంటా అని చెప్పి. లైన్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. చూస్తున్నారుగా ఎంతమంది జనాలు ఉన్నారో, ఇంకా చాలామంది ఉన్నారండి బయట. మా రుద్రాంశని అయితే మా అత్తమ్మ తీసుకొని వస్తుందండి. నెక్స్ట్ అయితే మా మామ తీసుకున్నాడు, నేను తీసుకొని వస్తానని చెప్పి. మా రుద్రాంశ్ దర్శనం చేసుకునేటప్పుడు అయితే లేసారు. సో మేము కూడా ఏం డిస్టర్బెన్స్ అయితే చేయలేదు. దర్శనం అయితే బాగా జరిగిందండి. మాకన్నా ఎక్కువ మా రుద్రాంశ్కి ఎక్కువ జరిగింది. అక్కడున్న స్టాఫ్ అయితే మా బాబుని తీసుకొని దేవుణ్ణి అయితే చాలాసేపు చూపించారు వాడికి. ఇక దర్శనం చేసేసుకొని మేమైతే ప్రసాదం తీసుకునేదానికి అయితే వచ్చేసామండి. నెక్స్ట్ అయితే మేము మంజారమ్మ కణానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలండి.
పులుసన్నము, చక్కెర పొంగల్ తీసుకున్నాము ప్రసాదాలు. ఇక మా అమ్మ అయితే మా రుద్రాంశతో ఆడుకుంటూ ఉందండి. ఇప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో మేము మళ్ళీ ఇంకో టెంపుల్కి వెళ్ళాలని ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయామండి. ఎక్కువసేపు ఉండలేదు అక్కడ. మా అమ్మ వాడితో ఆడుకుంటా ఉంటే చూడండి ఎంత క్యూట్గా నవ్వుతున్నాడు. ఈ ఎండకి చల్ల చల్లగా సోడా తాగుదామని అయితే వచ్చేసామండి. కలర్ సోడాల్లో కూడా చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. మీకే ఫ్లేవర్ అంటే ఇష్టమో నాకు కమెంట్లో తెలియజేయండి. ఇక అందరం ఒక్కొక్క ఫ్లేవర్ తాగేసి వెళ్తున్నాము. ఇక అంజారమ్మ కనంకైతే వచ్చేసామండి. ఇక్కడ కూడా లోపల చాలా స్పేస్ ఉందండి. చాలా స్పేషియస్గా పీస్ఫుల్గా ఉంది. లోపలే పొట్టేళ్ళు అవన్నీ కూడా కోస్తున్నారండి. మేము వెళ్ళినప్పుడే చూసాం మేము కూడా. మా అత్తమ్మ అయితే మా పెళ్లి రోజుకి పాయసం చేసుకొచ్చింది పంచుదామని చెప్పి. సో మేమైతే ఇక్కడ పంచుతున్నామండి పాయసము. ఫస్ట్ అయితే దర్శనానికి వెళ్ళిపోతున్నాము. మా రుద్రాంశ్ అయితే ఎక్కువ విసిగించాడండి టెంపుల్స్కి వస్తే మాత్రం, చాలా సైలెంట్గా ఉంటాడు. మా రుద్రాంశ్ అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయాడండి. మేమైతే ఇప్పుడు క్యూ లైన్లో ఉన్నాము. ఫస్ట్ అయితే అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడ అమ్మవారి దగ్గర పాయసం పెట్టి దాని తర్వాత అందరికి పంచుతామండి. మేమైతే క్యూ లైన్లో వెయిట్ చేస్తూ ఉన్నాము. మా రుద్రాంశ్ చూడండి ఎలా చూస్తున్నారు, వాడికి అంత కొత్తగా ఉంటుంది కదా, సో అలా చూస్తూ ఉన్నారు. ఇక అమ్మవారు చూడండి ఎంత అందంగా అలంకరించారు అమ్మవారిని. నాకైతే అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తూ ఉందండి, అంత అందంగా ఉన్నారు అమ్మవారు. ఇక్కడ కూడా మేము చాలాసేపు ఉండి దర్శించుకున్నామండి. మా వాడు కూడా బాగా చూశారు అమ్మవారిని. మేమైతే పాయసాన్ని ఇస్తున్నాము అమ్మవారి దగ్గర పెట్టి ఇమ్మని చెప్పి. ఇక్కడ కూడా చాలా బాగా దర్శనం జరిగిందండి మాకు. ఇంకా పాయసాన్ని అయితే మేము అందరికి పంచేసాము. ఆ క్లిప్స్ తీయలేదు నేను. ఇక దర్శనం అయిపోయాక మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. కాసేపు నేను మా వాడైతే ఆడుకుంటూ ఉన్నామండి. ఇంకా మా వాళ్ళందరూ వెళ్ళేదారిలో ఇంకా ఏమైనా టెంపుల్స్ ఉన్నాయా అని ఆలోచిస్తూ ఉన్నారు వెళ్తామని చెప్పి. మా వాడైతే వాళ్ళ నాన్నని చూస్తూ ఉన్నాడండి. నేను అటు తిప్పించి పనుకోబెట్టినా కూడా వాడు తల ఎత్తి మరీ వాళ్ళ నాన్నే చూస్తూ ఉన్నాడండి. ఇంకా వెళ్తూ వెళ్తూ అప్పలాయగుంటకి కూడా వెళ్తాం అనుకున్నామండి, కానీ టెంపుల్ అయితే మూసేశారు. ఇంకేం చేస్తామని చెప్పి మా వాడితో ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను నేనైతే. మేము ఇంటికి వెళ్ళేసరికి అరౌండ్ 2 or 2:15 అయితే అయ్యిందండి. సో ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching this video.